ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును.
ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా ఇవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి. వీళ్ళు ఏం వెతుకుతున్నారంట? ఎలా బతకాలి, ఎలా జీవించాలి, వర్షాలు లేవు, విత్తనాలు వేయడానికి పనులు లేవు, ఎట్లా బతకాలి, ఈ టైంలో మా పరిస్థితి ఏంది అని ప్రజలు ఏం చేస్తున్నారు? ఆలోచన చేస్తున్నారు. తిండి కోసము, వస్త్రాల కోసము, ఇంకా గృహాల కోసం, ఇంకా అనేకమైన లోక సంబంధమైన వాటి కోసం మనుషులు ఏం చేస్తాడు? ఆలోచన చేస్తారా చేయరా? ఈరోజు సాయంత్రం కల్లా రేపు కూరగాయలు ఎట్లా, రేపు బియ్యం ఎట్లా, పరిస్థితి ఎట్లా, రేపు స్థితి ఏందని ఈరోజే ఆలోచన చేసుకుంటారు. ప్రతి మనిషికి ఆలోచన వస్తుంది. ఆలోచన రాకుండా ఉంటుందా? వస్తుంది. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు ఈ లోక సంబంధమైన వాటి గురించి ఆలోచన చేయొద్దు, ముందు నా రాజ్యమును నా నీతిని వెతకుడి అన్నాడు. హల్లెలూయా. ఏం వెతకమంటున్నాడు?
హల్లెలూయా. తన రాజ్యము
ఆయన రాజ్యం ఎక్కడుంది?
పరలోకం.
మరి ఇక్కడ ఎతకమంటున్నాడు ఏంది దేవుడు? చెప్పండి. దేవుడు ఏం చెప్తున్నాడు? మొదట నా రాజ్యాన్ని నా నీతిని వెతుకుడి, తర్వాత మీరు అడుగుతున్నారు కదా అవన్నీ మీకు అనుగ్రహిస్తాను.
అనుగ్రహం.
ముందు నన్ను వెతకండి, తర్వాత మీకు కావలసినవన్నీ నేను ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు దేవుణ్ణి రాజ్యాన్ని వెతికే వాళ్ళు కొంతమందే ఉంటున్నారు. లోక సంబంధమైన వాడిని వెతికే వాళ్ళే చాలా ఎక్కువ పర్సెంట్ ఉంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అవసరం తీరాలంటే ముందు ఏం కావాలి? అవసరానికి డబ్బులు కావాలి.
డబ్బు కావాలి.
ఇప్పుడు అవసరం తీరటం ముందు, రాజ్యం తర్వాత ఏం చేస్తున్నారు? అవసరము తీరటం ముందు, రాజ్యం తర్వాత అని ఎతికే వాళ్ళకి దేవుడు అంటున్నాడు, మొదట నా రాజ్యాన్ని వెతుకుని అవసరాలన్నీ నేను తీరుస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఏమంటున్నాడంటే మొదట నన్ను వెతుకు, నా రాజ్యాన్ని వెతుకు. అంటే మనుషులు ఏం చేస్తారంటే అవసరం తీరటం కోసం ఏం చేస్తారంటే ముందు దేవుని పక్కన పెట్టి మన సొంత ఆలోచనతో ఏం చేస్తాం? అన్నీ వెతుకుతాం. అన్నీ అయిపోయినాక ఏం చేస్తాం? చివరికి హాస్పిటల్ అన్నీ తిరిగిన తర్వాత ఆరోగ్యం బాగోలేదనుకో, హాస్పిటల్ అన్నీ ఒక రౌండ్ తిరిగిన తర్వాత హాస్పిటల్ వాళ్ళు ఏం చెప్తారు? డాక్టర్లు ఇంకా మా వల్ల కాదు అన్న తర్వాత ఎక్కడ ఎతుకుతాం? చివరి అవకాశం ఒక్కసారి మందిరానికి పోయి. ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉన్నారా లేరా చెప్పండి?
ఉన్నారు.
ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతా అయిపోయిన తర్వాత హాస్పిటల్ తిరిగి వాళ్ళు కావాల్సిన వైద్యులు కాడ తిరిగి ఇంకా అనేక చోట్ల తిరిగిన తర్వాత దేవుని యొద్దకు వస్తారు. అర్థమవుతుందా? దేవుని యొద్దకు వస్తారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే ముందు వాటిని వెతకటం కాదు, ముందు నా రాజ్యాన్ని వెతకండి, మీకేం కావాలన్నది నేను అనుగ్రహిస్తాను. హల్లెలూయా. ముందు ఏం చేయమంటున్నాడు?
హల్లెలూయా. ఆయన రాజ్యం.
మోకరించి ప్రార్థన చేసి నా రాజ్యాన్ని నా నీతిని వెతకండి. తర్వాత మీరు అడుగుతున్నారు చూడు, బలహీనత అంటే పోవాలని, అనారోగ్యం పోవాలని ఎతుకుతున్నావు కదా, దాన్ని నీకు నేను అనుగ్రహిస్తాను. అప్పుల బాధలో ఉన్నానని బాధపడుతున్నావు కదా, సమృద్ధి అయిన పంటని నీకు ఇస్తాను అని దేవుడు ఏం చేస్తున్నాడంటే, వర్షాలు సరిగా రాని సమయంలో ఏం చేస్తున్నారు ప్రజలు? అయ్యా సొలొమోను రాజు కట్టించిన మందిరం వైపు చూసి, అయ్యా వర్షాలు లేవు, ఇబ్బంది పడుతున్నాం ప్రభు అని నీ వైపు, నీ మందిరం వైపు చూసి ప్రార్థన చేసినప్పుడు ఏమంటున్నాడు చెప్పండి? సకాలంలో వర్షాన్ని కురిపించు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నా. అంటే దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందంట? వర్షాలు కురుస్తాయంట. అంటే కరువు తీరిపోతుంది. అందుకనే మొదట నన్ను వెతుకుము, నా రాజ్యాన్ని వెతకమంటున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఆయన రాజ్యాన్ని అంటే ముందు ఆయన్ని వెతకాలి, మోకరించి ప్రార్థన చేయాలి. అవసరం ఉన్నప్పుడు ఏమనుకుంటారంటే కొంతమంది, మోకరిస్తే డబ్బులు వస్తాయా చెప్పండి? మోకరిస్తే రోగాలు తక్కువైపోతాయా? మోకరిస్తే బలహీనతలు పోతాయా అనుకుంటారు. కానీ మోకరించి ప్రార్థన చేసిన వారికి మాత్రమే తెలుస్తుంది ఆ రహస్యం. హల్లెలూయా. మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు.
తెలియదు.
మోకరించి ప్రార్థన చేశాడు ఏలియా. కరువులో ఉన్నాడా లేడా చెప్పండి? మోకరించి ప్రార్థన చేసినప్పుడు, ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పాడు, సారెపతు అనే పట్టణానికి వెళ్ళు, అక్కడ ఒక సారెపతుని విధవరాలు నీ కోసము సిద్ధపరచని. దేవుడు చేసిన కార్యం కాదా చెప్పండి? కరువులో ఉన్నాడు, ఆకల్లో ఉన్నాడు, నీళ్ళేవు, అక్కడ వాతావరణం బాగలేదు, రొట్టిచ్చేవాళ్ళు లేరు. అయినా మోకరించి ప్రార్థన చేసినప్పుడు పలానా ప్రాంతానికి వెళ్ళి విధవరాలు నీకు సిద్ధపరిచి ఉన్నాను అన్నప్పుడు ఎదరాల దగ్గర పిండుందా చెప్పండి? పిండుందా? నూనెందా? లేదు. అయినా ఈ సేవకుని అక్కడికి పంపించినప్పుడు ఎదవరాలు ఏం చేసిందంట? ఆ ప్రాంతం అంతా కరువుతో ఉన్న కొంచెం విశ్వాసము దేవుని పైన ఆమెకి ఉంది. హల్లెలూయా. అందుకనే ఆమె కరువంతా తీరిపోయేంత వరకు పెట్టెలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. దేవుడు మాట్లాడతాడు. దేవుడు నువ్విక్కడ మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు కావలసినవన్నిటినీ వారితో మాట్లాడి సిద్ధపరుస్తాడు. అటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం ఏం చేయాలి? మొదట
దేవుని రాజ్యాన్ని,
ఏం చేయాలి? మొదట మనం పరిగెత్తాలా, దేవుని పాదాల దగ్గర కూర్చోవాలా?
దేవుని పాదాలు.
మొదట ఆయన రాజ్యాన్ని మనము వెతకాలి. మొదట ఆయన రాజ్యం వెతికినప్పుడు మనకేం కావాలో అటు దేవుడు తర్వాత సిద్ధపరుస్తాడంట. మొదటి మాట ఏంటంటే మొదట ఆయన రాజ్యాన్ని మనము వెతకాలి. రెండవది మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనం అంటాడు. ఏమంటాడంటే ఇక్కడ, లోకము పుట్టిన మొదలుకొని మీ కొరకు రాజ్యమును సిద్ధపరిచి ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడు తెలుసా? లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు రాజ్యము సిద్ధపరచబడింది, సిద్ధపరచబడింది.
మొదలుకొని సిద్ధపరచు.
కుడివైపున ఉన్నవారిని చూసి అంటున్నాడు. చదవయ్యా మాట నేను చెప్పడం కంటే.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును
తన కుడి వైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా, రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి.
స్వతంత్రించుకొనుడి.
హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే లోకము పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం అంటే అది ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు.
హల్లెలూయా. కాదు.
మన కోసం ఏం సిద్ధపరచబడిందంట? ఒక రాజ్యం సిద్ధపరచబడింది. ఆ రాజ్యాన్ని ఏమంటున్నాడు? మీరు వచ్చి స్వతంత్రించుకోండి. ఇందాకనేమో నా రాజ్యాన్ని వెతకమన్నాడు, ఇప్పుడేమంటున్నాడు? నా రాజ్యాన్ని స్వతంత్రించుకోమంటున్నాడు. అర్థమవుతుందని చెప్పే మాటలు. ఫస్ట్ ఏమో దేవుడు నన్ను వెతకమన్నాడు, నా రాజ్యాన్ని వెతకమన్నాడు. రెండోది ఏంటంట? స్వతంత్రించుకోవాలి. దాన్ని స్వతంత్రించుకునే వారికి మనం ఉన్నామా చెప్పండి? నా కుడి చేతి వైపు ఉన్న వారితో అంటున్నాడు, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు రాజ్యము సిద్ధపరచబడి ఉంది. అంటే మీరు లోకంలో అనేక శ్రమలు, నిందలు, బాధలు అన్ని భరిస్తూ ఉండి తర్వాత మీరు ఈ లోకానికి మీ కోసం ఒక రాజ్యము, ఎవరి కోసం అంట? ఒక ప్రతిష్ట కలిగిన జనము కోసం ఒక రాజ్యము సిద్ధపరచబడింది. హల్లెలూయా. ఏ రాజ్యం అది?
హల్లెలూయా.
పరలోక రాజ్యము, అంతము లేని రాజ్యము.
రాజ్యం.
అక్కడ ఎవరుంటారు తెలుసా? దేవుని నిత్యము మహింపరిచేవారు అక్కడ ఉంటారు. ఇక్కడ శ్రమలు పడ్డారు, కష్టాలు పడ్డారు, ఎందుకంటున్నారు తెలుసా? దేవుని నామం కోసము. దేనికోసము? దేవుని నామం కోసం, ఆయన కోసము. ఎవరి కోసము? ఆయన కోసము. ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా, ఆయనకి ఇష్టం ఉన్నట్లుగా జీవించటం కోసం ఈ లోకంలో అనేక ఇబ్బందులు, సమస్యలు పడి దేవుని కోసం నిరీక్షణ కలిగిన సమూహానితో దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో మీకోసం నేను రాజ్యాన్ని సిద్ధపరచును, వచ్చి దాన్ని స్వతంత్రించుకుని ఇదంతా మీకోసమే అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? ఇదంతా మీకోసమే సిద్ధపరచబడిచాను. అంటే నేను సిద్ధము చేసి ఉంచాను మీకోసం ఈ రాజ్యం. ఏ రాజ్యం అంటే అది చెప్పండి? ఏ రాజ్యం అది? సిద్ధపరచబడిన రాజ్యం ఎవరి కోసం అది? ఏ రాజ్యం సిద్ధపరచడం కోసం దేవుడు ఈ లోకానికి వచ్చాడు చెప్పండి? మన కోసం పరలోక రాజ్యంని మన కోసం నివాసములు కట్టడానికి అంటాడు. మీకోసం అనేక నివాసములు కట్టడానికి నేను వెళ్తున్నాను, నా తండ్రి యొక్క అనేక నివాసములు కలువు, అందులో మీకోసం కూడా ఏం చేస్తాను అంటున్నాడు? మీరు నివసించుట కోసం నివాసాన్ని కట్టడానికి నేను వెళ్తున్నాను, సిద్ధపరచడానికి వెళ్తున్నాను. ఈ లోకంలో గృహాలు కాదండి, మనకు పరలోకములో కూడా దేవుడు గృహాలని సిద్ధపరుస్తానంటున్నాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఈ రాజ్యాలు భూ సంబంధమైన రాజ్యాలు ఎలా ఉంటాయంటే, ఈ సంవత్సరం ఈ 5 సంవత్సరాలు ఒకరు పరిపాలిస్తారు, మళ్ళీ 5 సంవత్సరాలు ఇంకొకరు పరిపాలిస్తారు. లేకుంటే మోడీ గారు ఉన్నారనుకో, 10 సంవత్సరాల తర్వాతనైనా మారాలి, అవునా కాదా? ఇలా మారుతూ చెయ్యాలి. అయితే దేవుని రాజ్యం అది స్థిరమైన రాజ్యం, శాశ్వతమైన రాజ్యం. ఆయన సిద్ధపరిచిన రాజ్యం ఎవరి కోసం? మనుషుల కొరకు. మీరు అర్థమవుతుందా? మట్టి పురుగులమైన మన కోసము లోకం పుట్టింది మొదలుకొని ఒక రాజ్యాన్ని దేవుడు సిద్ధపరిచున్నాడు. దానికోసం మనం ఏమై ఉండాలి? ప్రత్యేకించబడి ఉండాలి. ఏమై ఉండాలి? సిద్ధపరచబడిన రాజ్యం అంటే మనం ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. అంటే ఇప్పుడు ఒక ఊరికి వెళ్తున్నాం అనుకోండి, మన వాళ్ళు అయితే ఆటో కొట్టుకొని పోవాలంటే 12 అయిద్దిలే, కానీ నేను చెప్తున్నాను, ఏదైనా ఊరికి పోవాలంటే ఏమై ఉండాలి మనం? తెల్లవారే కల్లా 7 గంటలకు బస్సు వచ్చింది, బస్సు వస్తుంది అని తెలిసింది అనుకో, మనం ఎన్ని గంటలకు రెడీ కావాలి చెప్పండి? 6:30కి, లేకపోతే పావు తక్కువ 7 గంటల కల్లా రెడీ అయి ఉంటే నేను బస్సు ఎక్కించుకొని తీసుకెళ్తుంది. మరి నువ్వు 8ంటిది అనుకుంటే బస్సు వెళ్ళిపోద్ది. అదే నీ జీవిత ప్రయాణములో దేవుడు అంటున్నాడు, నీ కోసం రాజ్యము సిద్ధపరచబడి సిద్ధముగా ఉంది, నువ్వు ప్రవేశించడానికి సిద్ధముగా ఉన్నావా అని అడుగుతున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు సిద్ధంగా ఉన్నావా? మరి నీ కోసం రాజ్యం సిద్ధపరచబడి ఉంది, నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పండి? ఏయో లోపాల చేత సిద్ధంగా లేకపోతే దాన్ని ఏమంటున్నాడు దేవుడు? నువ్వు సిద్ధపరచుకో, నీ లోపాలన్నీ తీసేసుకో, సరి చేసుకో అంటున్నాడు. ఇప్పుడు ఏదన్నా ఒక దేనికన్నా వెళ్ళామనుకోండి, ఒక చీరలు బాగా రేటు బాగా తక్కువకు వస్తున్నాయి అని చెప్పారనుకోండి, ఆ షాపింగ్ మాల్కి వెళ్ళామనుకోండి, అక్కడ అన్ని చీరలన్నీ తిరిగేసి ఆడవాళ్ళు గుట్టలు గుట్టలు చేస్తారు అసలు గుట్టలన్నీ కదా, అన్ని తిప్పి తిప్పి చూస్తారు. చూసిన తర్వాత ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది తీసుకోవాలనుకున్నప్పుడు దానికి ఒక రంధ్రం పడి ఉందనుకో, తీసుకుంటారా చెప్పండి? ఒక రంధ్రం పడి ఉంటే ఏమనిపిస్తుంది? ఈ చీర కంటే చినిగిపోయింది, మనకెందుకు, కొంచెం బెజ్జమైన ఏమనిపిస్తుంది, వద్దు అంతే కదా. మనలో కూడా అవన్నీ ఏమి లేకుండా ప్రతిష్టత కలిగిన మనసు, మనం ఎలా ఫ్రెష్గా ఉండాలని కోరుకుంటామో దేవుడు కూడా ఏమని కోరుకుంటాడో తెలుసా? మంచిగా సిద్ధపడిన వారి కొరకే ఈ సిద్ధపరచబడిన రాజ్యం. పక్కన మేకలు లాంటి వాళ్ళు ఉన్నారంట, వాళ్ళని అంటున్నాడు, నాకు మంచినీళ్ళు అడిగితే మంచినీళ్ళు ఇవ్వలేదు, ఆకలి అయితే ఆహారం పెట్టలేదు, వస్త్రం లేక దిగంబరనైతే ఏమి ఇవ్వలేదు. ఇవన్నీ మీకు తెలిసిన సబ్జెక్ట్. ఇవన్నీ కూడా మీరు ఏం చేయలేదు కాబట్టి మీకోసం ఏం సిద్ధపరచండి? పాతాళం ఆరని అగ్ని మీకోసం సిద్ధపరచబడింది. అంటే దేవుణ్ణి తెలుసుకోకుండా, దేవుణ్ణి ఎరిగి మారకుండా ఉన్న వాళ్ళ కోసం పాతాళం రెడీగా ఉంది. అమ్మో దేవుడు నన్ను చూస్తున్నాడు, నాకు ఒక రాజ్యం ఉంది, నేను సిద్ధపడి ఉండాలి అని ఏ పాపం లేకుండా, కల్మషం లేకుండా దేవుని ప్రతిష్ట కలిగి జీవించిన జీవితం జీవించిన వారికి మాత్రమే ఈ రాజ్యం. హల్లెలూయా. ఏ రాజ్యం అది? సిద్ధపరచబడిన రాజ్యము మన కొరకు సిద్ధంగా ఉంది. దానికోసం మనం ఏం చేయాలి? పవిత్రతను కాపాడుకోవాలి, పరిశుద్ధంగా జీవించాలి, ప్రార్థన చేయాలి. ఇంకా అనేకుల కొరకు ప్రార్థన చేసేవారిగా మనము ఉండాలి. అప్పుడు నువ్వు సిద్ధపడాలి, నీ కుటుంబాన్ని సిద్ధపరచుకోవాలి. అప్పుడే నీ కొరకు రాజ్యము ఉంది. హల్లెలూయా. అందుకే ఇప్పుడు ఎన్ని విషయాలు చెప్పాను నేను? ఏ విషయాలు చెప్పండి?
దేవుని రాజ్యం వెతకాలి.
రెండోది
ఆయన సిద్ధపరచబడిన రాజ్యం
సిద్ధపరచబడిన రాజ్యం కోసము సిద్ధముగా ఉండాలి.
ఉండాలి.
ఇది ఎవరి కోసము? మన కోసమే. రెండు చెప్పాను, ఇప్పుడు మూడో చదవండి. శాశ్వత రాజ్యము. దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం ఉంది. ఇక్కడ దానియేలు ప్రవచించి చెప్తున్నాడు. ప్రవక్తగా ఏమని అంటున్నాడంటే అది శాశ్వతమైన రాజ్యం, ఇంకా దానికి ముగింపు అనేది ఉండదు.
ఏంటంటే
ఈ లోకంలో అనేక రకాల పార్టీలు ఉన్నాయి, రాజకీయాలు ఉన్నాయి, ఇంకా అనేక రకాల ప్రజలు ఉన్నారు. చెప్తున్నాను, అనేకలు ప్రభుత్వాలు మారుతా ఉంటాయి, కానీ దేవునిదంట శాశ్వతమైన రాజ్యం. అది ఆయన రాజ్యం. ఎవరి రాజ్యం?
ఆయన
అది దేవుని యొక్క రాజ్యం. అది మార్పు లేదు, ఇంకా మార్పులు చేర్పులు ఏమి ఉండవు. ఇటు చూడు, అటుగా చూడాల్సింది. అటేముంది? ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఏందంట చెప్పేది అర్థమవుతుందా? ఏంటంట? ఆయనది శాశ్వతమైన రాజ్యము, దానికి ఇంకా మార్పు ఏమీ లేదు. దాన్ని పరిపాలించి ఇక్కడ రాజకీయ నాయకులు అయితే 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు మారాల్సి వస్తుంటది. స్టెప్పులు స్టెప్పుల తర్వాత ఎవరు వస్తారో తెలియదు. 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత డబల్ ఒకళ్ళు ఒక్కలే రెండు సార్లు గెలిస్తే 10 సంవత్సరాలు పరిపాలిస్తారు. తర్వాత మరలా వస్తారో రారో కూడా తెలియదు. కానీ ఇది శాశ్వతమైనది, ఇది మార్పు లేనిది, నిత్యము ఆయనే అక్కడ పరిపాలన చేస్తాడు. చదవండి అన్నమాట దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం.
4.
3 తీలేదా?
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి.
సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో అందమైనవి.
ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము.
ఆయన
ఆయన
రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు చాలు, తరతరాలు కూడా ఆధిపత్యము దాని మీద నిలుస్తుందంట.
ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది.
అర్థమవుతుంది? అది ఇంకా అక్కడ మరణం ఉండదు. ఏముండదు? అక్కడ మరణం ఉండదు, చీకటి ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు అని లేఖనము సెలవిస్తుంది.
దప్పిక ఉండదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రాజ్యములో నీకు స్థానము కావాలా? వద్దనుకునే వాళ్ళని ఉంటారా?
వద్దనుకున్న వాళ్ళు
ఉంటారా? వద్దని ఎవరు అనుకోరు. కానీ నిలబడటమే చాలా కష్టం.
అది కష్టం.
కానీ కష్టపడిన వారినే దేవుడు అంటున్నారు స్వతంత్రించుకోండి అంటున్నాడు. ఏమంటున్నాడు? స్వతంత్రించుకోండి. మీరు వచ్చి కష్టపడ్డారు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా కుడివైపున ఉన్న వాళ్ళతో, ఇన్ని సంవత్సరాలు ఈ రాజ్యం కోసం కష్టపడ్డారు కదా, శ్రమ పడ్డారు కదా, నిందలు పడ్డారు కదా, దెబ్బలు తిన్నారు కదా, నా కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేశారు కదా, ఇదిగో రేం పగులు మానక నన్ను స్తుతించారు కదా, అందరూ నిద్రపోతుంటే మీరు వచ్చి ఆల్ నైట్ చేసి నైట్ అంతా కూర్చొని ప్రార్థన చేశారు కదా, ఇదిగో నా బిడ్డలారా మీరు కష్టపడ్డందుకు మీ ఫలితంగా ఈ రాజ్యాన్ని మీదే స్వతంత్రించుకోండి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మన కోసం ఒక రాజ్యము సిద్ధపరచబడినది. ఇప్పుడు అంటున్నాడు ఇది శాశ్వతమైన రాజ్యము. అది ఇంకొకరు పరిపాలించేది లేదు, ఇంకొకరు వచ్చేది లేదు, దానికి పోటీ లేదు, దానికి సమానము కూడా ఎవరు లేరు. అది శాశ్వతమైన రాజ్యము, అది దేవుని రాజ్యము, యుగ యుగాలు పరిపాలించే రాజ్యము. హల్లెలూయా.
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 ఏంటంట?
యుగ యుగాలు అక్కడ దేవుడే పరిపాలిస్తాడు. ఇంకా దానికి చలనం అనేది లేదు, దాని ముగింపు అనేది లేదు, దాని అంతం అనేది లేదు. సృష్టికర్త నిన్ను నన్ను సృష్టించిన వాడి శాశ్వత రాజ్యాన్ని పరిపాలిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ లోకంలో అనేక రాజ్యాలు ఉన్నాయి, తెలిసిందా? ఈ లోకంలో అనేకం ఉన్నాయి, కానీ ఇవన్నీ ఒకరోజు ముగిసిపోతాయి. కానీ దేవుడు నిర్మించిన శాశ్వత రాజ్యం శాశ్వతముగా నిలిచిపోద్ది. ఇది ముగిసిపోయే ఇదేమో భూమి మీద ఉన్నాయి ఈ రాజ్యాలన్నీ ముగిసిపోతాయి, కానీ దేవుడు స్థాపించిన రాజ్యం యుగ యుగాలు పరిపాలన చేస్తుందంట. హల్లెలూయా. ఏం చేస్తుందంట? యుగ యుగాలు పరిపాలన చేస్తుంది. అందుకనే ఆ రాజ్యం మనకి కావాలి. కష్టాలు, శ్రమలు, నిందలు, ఈ ప్రార్థనలు, ఈ బాధలు, ఈ ఉపవాసాలు ఇవన్నీ ఎందుకంటే ఆ రాజ్యం కోసమే. ఏంటంట? నువ్వు చచ్చిపోయినాక నువ్వు చూసావా, నువ్వు చూసొచ్చావా అనుకుంటారు కొంతమంది. నువ్వు చావు ముందుగా చెప్తున్నా, ఆ రాజ్యం బతికున్నప్పుడే తిని అనుభవించకుండా చచ్చిపోయిన దాని గురించి ఆలోచిస్తారు. అందుకే క్రైస్తవులు పిచ్చోళ్ళు అంటారు కొంతమంది. ఏమంటారు? బతుకున్నప్పుడు అన్ని అనుభవించాలి, కానీ చచ్చిపోయినాక ఏదో వస్తుందంట, అప్పటిదాకా వీడు ఆ నోరు ఎండ కట్టుకుని ఉండాలంట అంటాడు. అర్థమవుతుందా? ఇప్పుడు ఎండ కట్టుకుంటేనే అప్పుడు నిండుతుంది నీకు. హల్లెలూయా. అర్థమవుతుంది. ఇప్పుడు కావలసిన అన్ని, కన్ను చూసిన అన్ని, చెవి అన్ని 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 చేసావనుకో, ఆ రాజ్యంలో స్థానం ఉండదు. మేకలతో అంటున్నాడు, మేకలు పక్కన ఎడం పక్కన ఉన్న వాళ్ళు ఏమంటున్నాడంట, ఇదిగో మీ కొరకు ఏడుపును పళ్ళు కొరుకుటైన మహా ఆగాధం మీకోసం సిద్ధపరచబడి ఉన్నది. ఎందుకంటే మీరు కష్టపడలే, మీ ఇష్టానుసారంగా జీవించారు, ఇష్టం వచ్చినట్లుగా నడుచుకున్నారు, మీకు నచ్చినట్లుగా చేశారు, కాబట్టి మీకు ఆ రాజ్యంలో స్థానము లేదు అంటున్నాడు. కుడివైపు ఉన్న వారితో ఇదిగో మీకే ఈ శాశ్వత రాజ్యం అంటున్నాడు. హల్లెలూయా. అంటే మనకు శాశ్వతమైన రాజ్యం ఒకటి ఉంది, నమ్మాలి. ఏంటంట? ఉంది, నమ్మాలి. ఇప్పుడు విత్తనం వేస్తున్నాం కానీ వచ్చే చెట్టుని మొక్కని మనం చూడట్లా. అలాగనే మనం చనిపోయిన తర్వాత మరలా మనం ఏం చేస్తామంటే తిరిగి తిరిగి లేపబడతాం. మనకి మరలా నూతన శరీరం అమర్చబడుతుంది, మహిమ వస్త్రం మనకి ఇవ్వబడుతుంది. దాన్ని ధరించుకొని దేవుని వద్దకు వెళ్తాము. దేవుని రాజ్యంలో యుగ యుగాలు జీవిస్తాం. అదే అంతము లేని రాజ్యము, అదే పరలోక రాజ్యము. హల్లెలూయా. ఆ రాజ్యంలో స్థానం కావాలంటే ఇక్కడ శ్రమ తప్పదు. అర్థమవుతుంది? ఇక్కడ శ్రమ తప్పదు. ఒక వస్త్రం కుట్టాలంటే బారు కట్టిన, ఇప్పుడు ఇది ఒక వస్త్రం ఉందనుకోండి, దీన్ని తొడుక్కోవాలంటే ఇంతే ఇంతే ఉంటే తొడుక్కోవాలి కాదు, అవుతుందా? ఈ వస్త్రం ఉందనుకోండి, ఈ స్కార్ఫ్, దీన్ని ఇలాగే ఉంటే తొడుక్కోవాలంటే కుదరదు. ఇది ఏం చేయాలి? కట్ చేయాలి. ఏం చేయాలి? ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి, సరిపోయేంత సైజు కొలుచుకోవాలి. కట్ చేసి మళ్ళీ దాన్ని ఏం చేయాలి? కుట్టి అప్పుడు వేసుకుంటే సరిపోద్ది. వస్త్రమే కదా అంటే కప్పుకుంటే సరిపోద్దా చెప్పండి? తొడుక్కొనుట వేరు, కప్పుకొనుట వేరు. అలాగనే నువ్వు సిద్ధపరచబడాలి. ఏం చేయబడాలి? సిద్ధపరచబడాలి. ఆ శాశ్వత రాజ్యంలోనికి వెళ్ళాలంటే శ్రమ తప్పదు. నీ కటింగ్ ఉంటది, కుట్టుడు ఉంటది. అర్థమవుతుందా? కటింగ్ ఉంటది, కుట్టుడు ఉంటది. కట్ చేసినప్పుడు నొప్పి లేవదా? కుట్టినప్పుడు బాధ కలగదా? కుట్టడం అంటే ఏంది? మాటలతో నేను హృదయాన్ని ఏమైతుంది? గాయమైతుంది. ఏమంటారు తెలుసా? దేవుడు అంట మందిరం ఊర్చేవారు ఉంది, మందిరానికి వెళ్తారు, దేవుడు అంట. లేస్తే దేవుడే, కూర్చుంటే దేవుడేనా? ఇంకేం పని ఉండదా? కొంతమంది అంటారు తెలియని వాళ్ళు. ఏమంటారు? తెలియని వాళ్ళు అంటారు, ఆ ప్రార్థన ఎప్పుడు ప్రార్థన, అదే పిచ్చి, ఇంక వేరే పిచ్చి ఏం లేదా నీకు అంటారు. ఇవన్నీ మాటలు మనుషులు ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది, అనిపించదా చెప్పండి? అసలు ప్రార్థనకే వద్దు మానుకో అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇవన్నీ ఎలా ఉంటాయి మన హృదయానికి? అది సత్యమని మనం గ్రహించాం కాబట్టి మనకేమైతుంది? ముళ్ళ వంటి మాటలు కొంతమంది ఇంకా చాలా మాట్లాడతారు. ఓ ఏమో చాలా భక్తురాలే ఏమా అని చాలా అనేవాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ ఏంటి అంట? పుట్టుడు. కట్ ఎప్పుడు జరిగింది తెలుసా? కటింగ్ ఎప్పుడు జరిగింది? వాక్యం విన్నప్పుడు మనం దేవుడు కట్ చేసి సరి చేసి నిలబెడతాడు. హల్లెలూయా. రెండంచుల ఖడ్గం వంటిది అది, నర నరాల మూలుగలోకి చొచ్చుకొని పోయి మనలో ఉన్న చెడు తలంపులన్నీ కట్ చేస్తుంది. అప్పుడు ఏమైతుంది? మొక్క చక్కగా పెరిగిద్ది. అందుకే ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ శాశ్వతమైన రాజ్యం మనకు ఒకటి ఉంది. అది ఎప్పటికీ అంతము లేదు దానికి. దాన్ని పరిపాలించువాడు యేసయ్యే. హల్లెలూయా. ఆయనే రాజు, ఆయనే అన్ని సమస్తము జరిగించువాడు. ఇక్కడ రాజ్యాలు పరిపాలిస్తున్నారు, ఒక 5 సంవత్సరాలు ఒకరు, ఒక 5 సంవత్సరాలు ఒకరు పరిపాలిస్తున్నారు. కానీ అందరినీ ప్రేమించలేరు, అందరికీ అందుబాటులో అన్ని అందించలేరు. కానీ ఆయన రాజ్యములు అందరికీ కావలసినవన్నీ ఇవ్వగల సమర్థుడు ఆయన. హల్లెలూయా. ఆయన శాశ్వతమైన చెప్పే మాటలు.